Telangana Congress party మొత్తం ఇరవై ఆరు మంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేలను తమ పార్టీలోకి లాక్కోవాలన్న లక్ష్యంతో ఉంది. బడ్జెట్ సమావేశం కంటే ముందే ఆ పని చేయాలనుకుంటోంది. ఇప్పటికే పది మంది ఎమ్మెల్యేలు బీఆర్ఎస్ నుంచి Congress లోకి జంపింగ్ జపాంగులు దూకేశారు. మరో పదిహేడు మంది కూడా బీఆర్ఎస్ కు నీళ్లొదులుకోనున్నారని వినికిడి. మూడింట రెండొంతుల మంది శాసనసభ్యులు పార్టీ ఫిరాయించిన పక్షంలో శాసనసభ్యులు పార్టీ మారిన తర్వాత రాజీనామా చేయవలసి ఉంటుంది. దాంతో ఉప ఎన్నికలు నిర్వహించాల్సి ఉంటుంది అని చట్టం ఆదేశిస్తోంది. హైదరాబాద్కు చెందిన తెలంగాణ ప్రదేశ్ Congress కమిటీ సీనియర్ నాయకుడు ఒకరు తెలిపిన వివరాల ప్రకారం బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు మాగంటి గోపీనాథ్, మాజీ మంత్రి తలసాని శ్రీనివాస్ యాదవ్, అంబర్పేట ఎమ్మెల్యే కాలేరు వెంకటేష్ త్వరలో పార్టీ మారనున్నారు. Congress లోకి వెళ్లిన చివరి బీఆర్ఎస్ ఎమ్మెల్యే శేరిలింగంపల్లి ఎమ్మెల్యే అరికపూడి గాంధీ. రెండు వేల ఇరవై మూడు డిసెంబర్లో జరిగిన అసెంబ్లీ ఎన్నికలలో జీహెచ్ఎంసీ ప్రాంతంలోని ఇరవై నాలుగు సీట్లలో ఒక్కటి కూడా గెలవలేకపోయినందున తెలంగాణలోని Congress గ్రేటర్ హైదరాబాద్లో బలోపేతం కావటానికి బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు చాలా అవసరం.